ఇప్పుడు మన్మథ మన్మధుడు అంటే మన్మధునికి కూడా మన్మధుడు అనగా మన్మధుడిని మించిన సౌందర్యం కలవాడు అని అర్థం అక్కడ. అలాగే ఈవిడ పరమసుందరి. వీరిద్దరిని దంపతుల్ని చేశాడు. మీరిద్దరూ మిథున క్రియ ద్వారా, శరీర సంపర్కము ద్వారా సృష్టిని కొనసాగించండి. ఈ సృష్టి సరైన మార్గంలో నడుచుకోవడానికి ధర్మశాస్త్రములు ఇస్తున్నాను, ప్రజలకి కర్తృత్వ బాధ్యత ఇస్తున్నాను. మంచి పనులు చేస్తే దానికి తగిన సత్కర్మ ఫలాన్ని అనుభవిస్తారు, దుష్కర్మ చేస్తే ఆ దుష్కర్మల యొక్క ఫలితమును కూడా అనుభవిస్తారు. దీనికోసం మళ్ళీ శిక్షాస్మృతి, యమలోకము, స్వర్గము ఇవన్నీ సృష్టి చేస్తున్నానని చెప్పాడు. అక్కడి నుంచి ఏమైందనమాట, ప్రజలకి శాస్త్రములు వచ్చాయి. అందులో చెప్పినట్టుగా సత్కర్మోపాసన చేసాం, మంచి పనులు చేసామంటే దానికి తగిన ఫలితం అనుభవిస్తాం. అందులో వద్దన్న కర్మలు చేసామనుకోండి, దానికి తగిన ఫలితం కూడా అనుభవిస్తున్నాం. ఓ చైనాలో పచ్చి పచ్చి కోళ్ళు తినేసి ఏవి పడితే అవి తినేస్తే ఏమైపోతున్నమాట, తిన్నదానికి తగినటువంటి ఫలితం అనుభవిస్తాం. ఏది తింటే దాని రోగం మనకు వస్తుంది. కాబట్టి ప్రతిదానికి కర్తృత్వం ఒక ఫలం మన మీద పెట్టాడు. ఈ శాస్త్రములు ఇచ్చాడు ఆయన. ఇచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పుడు కర్మ చేసి ఆ కర్మకి తగిన ఫలితం పొందుతూ నాకు ఈశ్వరుడు ఏదో చేశాడని ఈశ్వరుడి మీద పడితే ఎలాగా? చిన్నప్పటి నుంచి పిల్లలకి ఎవరైనా మన వాళ్ళు సక్రమంగా నాయనా మీరు ఇలా చెయ్యండి అని నేర్పుతున్నారా? ఏమీ నేర్పరు. స్కూల్లోకి పారేయడం, చదువు అంటే ఎంతసేపు అయితే మెడిసిన్ను, లేకపోతే ఏఎం టెక్కో బీటెక్కో, కంట్రీ అంటే అమెరికా, ఇవి నేర్పి ఇంకేమీ నేర్పకుండా మన సంస్కారం ఇవ్వకుండా మీ ఇష్టం వచ్చినట్టు ఇలా ప్రవర్తించండి, మీరు సంపాదించండి డబ్బు అంటే వాడు అలాగే సంపాదిస్తాడు. హఠాత్తుగా ఇష్టం వచ్చినట్టు పెళ్ళిళ్ళు చేసుకుంటాడు, హత్యలు చేస్తాడు. రేపు పొద్దున్న ఈ కొడుకో కూతురు ఎవరినో పెళ్లి చేసుకుని వెళ్ళిపోతూ ఉంటే మేము గురువుల్ని నమ్మామండి, గుడికెళ్ళి దండం పెట్టామండి, అయినప్పటికీ మాకెందుకు మార్పు లేదంటే ఎందుకు మార్పు వస్తుంది? చిన్నప్పటి నుంచి నీ పిల్లలకు నువ్వు సంస్కారం ఇవ్వలేదు. గుండెకాయ లబ్ డబ్ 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 అని కొట్టుకోకుండా కేవలం డబ్బు డబ్బు అని కొట్టుకునే ఒక జబ్బు అంటించావు. ఆ జబ్బు వాళ్ళ నిన్ను డుబ్బును ముంచేస్తుంది సంసారం అనేటటువంటి బురదలో. ముందు పిల్లలకు గొప్ప సంస్కారం ఇవ్వాలి. చాలా కాలం క్రితం ఒక ఊళ్ళో ఒక పల్లెటూరు ఉండేది. ఆ పల్లెటూరులో పాపం ఒక ఆయన ఒక పండితుడు ఉండేవాడు. నాలాగా అమాయకుడు, నోట్లో వేలు పెడితే కొరకలేనటువంటి వాడు, బాగా చదువుకున్నటువంటి పండితుడు ఆయన. ఆయన బాగా గుండు చేయించుకుని అరకాతలో పిలక పెట్టుకుని ఆ సిగలో ఒక పువ్వు పెట్టుకుని ఒక రోజున ఏదో పని మీద తన పొలంలోకి వెడుతున్నాడు. పూర్వం అగ్రహారాలు నుండేవి, ఆ అగ్రహారాలన్నీ ఇప్పుడు వ్యగ్రహారాలు అయిపోయాయి. ఆ అగ్రహారంలో ఆయనకు పొలం ఉంటే ఆ పొలం చూసుకోవడానికి వెడుతున్నట్ట. ఇంతలో పక్కన ఒక గొర్రెల కాపరు ఒకడున్నాడు. ఈ గొర్రెల కాపరులు అప్పుడు ఇప్పుడు కొన్ని చోట్ల మన ప్రాణం తీస్తూనే ఉన్నారు. అందులో గొర్రెలు కాసుకునేవాడు ఒకడు కుర్రాడు ఆ రోడ్డు మీద గొర్రెలు మేపుకుంటూ పంగల కర్ర అని పూర్వం ఉండేది. ఏదో కర్ర కట్టి దానికి చివరిని ఒక ఏవో ప్లాస్టిక్ ఏదో కట్టి దానికి ఒక రాయి పెట్టి టిక్కను కొట్టేవారు అనమాట. ఆ రబ్బర్ది ఏదో పెట్టి, ఆ రబ్బర్ దానికి ఓ రాయి పెట్టి ఆ మార్గం గుండా వెళ్ళే వాళ్ళ బుర్ర మీద రాతితో దెబ్బ కొడుతూ ఉండేవాటి వాడిని. కొట్టి పక్కకెళ్ళి పొదల్లో దాక్కునేవాట. పాపం ఈ పంతులు గారు మహానుభావుడు అప్పుడే సంధ్యావందనం చేసుకుని పొలానికి వెడుతూ ఉంటే ఈ గొర్రెల కాపరి కుర్రాడు ఆ పంగల కర్రలో ఒక రాయి పెట్టి టక్కున ఆయన గుండు మీద కొట్టాడు. ఆయన గుండు వాచిపోయింది. ఇంత పెద్ద బొడిపి పై నుంచి వచ్చింది, చాలా పెద్ద బొడిపి వచ్చింది. అందులోంచి రక్తం కూడా చిమ్మింది. అంతటి వాడు బుర్ర గిర్రును తిరిగి ఎర్రగా నెత్తురొచ్చి ఒక క్షణకాలం స్తంభించిపోయి చతికిలబడ్డాడు. ఆయన కరుణాస్వరూపుడు. ఎంత చెడ్డ బ్రాహ్మడికున్న ఒకే ఒక లక్షణం ఏంటంటే ఎటువంటి వాడినైనా క్షమించే లక్షణం. దాని గురించి ఇప్పుడు చెప్పుకోవడం అనవసరం అనుకోండి. ఎవడరా కొట్టాడు, కొడితే కొట్టాడే, వాడి కర్మ అనుభవిస్తాడులే అని పక్కకు చూస్తే కుర్రాడు నవ్వుతున్నట్ట. బాగుందా దెబ్బ, ఇంకోటి కొట్టనా అన్నాడు. వెంటనే ఈ బ్రాహ్మడు ఆ కుర్రాన్ని పిలిచి, నాయన ఎంత గురిరా నీది, దూరంగా వెళ్ళిపోతున్న నా గుండు మీద రాతితో ఒక్క దెబ్బ బాగా కొట్టగలిగావు, ఇలా లక్ష్యశుద్ధి ఉండాలి. ఎప్పుడూ అర్జునుడి గురించి విన్నాం, దూరంగా ఉన్న వాటిని కూడా బాణంతో కొడతాడని, నువ్వు అర్జునుడి లాంటి వాడు అని మెచ్చుకుని చేతిలో ఒక పావలా పెట్టాడు. పూర్వం పావలా అని ఒక నాణ్యం ఉండేది, దానికి ఒక విలువ ఉండేది. ఆ పావలా చేతిలో పెట్టుకుని వీడు ఆనందపడిపోయాడు. ఆయన ఏదో దగ్గరికి పిలిచి కొడతాడేమో అనుకుంటే పావలా చేతిలో పెట్టాడు, ఇదేదో బాగుందనుకున్నట్ట. ఈ పంతులు గారు వెళ్ళిపోయారు. కొంతసేపటికి అటుగా ఆ ఊరికి ఒక గ్రామాధికారి ఉన్నాడు. ఇప్పుడు మనం ప్రెసిడెంట్లు ఉంటున్నామే, అప్పట్లో గ్రామాధికారులు ఉండేవారు, గ్రామాధ్యక్షులు. ఆయన అటు వచ్చారు. ఆయనకు కూడా గుండు ఉన్నది. పూర్వకాలంలో గుండు ఎక్కువ మంది గుండు, వెనక ఓ పిలకని ఉండేదిలేండి. ఆయనకి ఓ పిలక ఉంది, ఆయన వెడుతున్నాడు అటు. ఎంతలో వీడు ఇందాక ఆ బ్రాహ్మణోత్తముడిని కొట్టినట్టే ఈయన కూడా పంగలకర్రలో రాయిపెట్టి పట్టున దెబ్బ కొట్టాడు. ఈయనకి బుర్ర గిర్రును తిరిగింది. ఒరే ఇలా రారా అన్నట్ట. ఇందాక ఆయన పావలా ఇచ్చాడు, ఈయన గ్రామాధికారి 4 పావలాలు ఇస్తాడేమో అని వాడు ఇలా చెయ్యి చాచాట. దగ్గరికి పిలిచి వాడు జుట్టు పుచ్చుకుని డొక్కలో 2 కుమ్మి వీపు మీద 4 పీకి పెడా పెడా లెంపలు విరగ్గొట్టి కింద పారేసి, మళ్ళీ ఇక్కడ ఎప్పుడన్నా కనపడ్డావా గొర్రెలు వేపుతూ బుర్ర తీసేస్తాను జాగ్రత్త అన్నట్ట. వాడి కాళ్ళు చేతులు విరిగి కొంతకాలం అసలు పంగల కర్రే కాదు కర్ర కూడా పట్టుకోలేకపోయాడు. మళ్ళీ ఆ ఊళ్ళో ఉంటే ఒట్టు ఊరు వదిలిడిపోయాడు. ఇందాకటి బ్రాహ్మడు తెలివి తక్కువడా, ఆయనే గనక వాడు రాతితో కొట్టగానే వాడి దగ్గరికి పిలిచి 2 కొట్టుంటే ఈ మొత్తం వీళ్ళ కుటుంబం అంతా వచ్చి ఆయన మీద దాడి చేసేవారు. కొన్ని ఛానల్స్ సపోర్ట్ కూడా వెళ్ళేవి. ఆ తర్వాత ఆయన పని అయిపోయేది. ఆయన ఏం చేశాడనమాట, ఇప్పుడు తెలివైన వాడు అంటారు.
పావలా చేతిలో పెట్టాడు. వీడు ఇదే ప్రయోగం ప్రెసిడెంట్ గారి మీద చూపించాడు. ప్రెసిడెంట్ గారు చావబాదాడు. ప్రెసిడెంట్ గారు తోలుకొస్తే ఊరంతా చంపేస్తారు. వీడి బలం అక్కడ పనికిరాదు. భగవంతుడు ఇదే పని చేస్తాడు. నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోయి ఎవడో ఒకడి మీద పడిపోయి వాడి పాడు చేస్తే ఈ కర్మకి తగిన ఫలితం ఎక్కడో చోట సమయం వచ్చినప్పుడు ఇస్తాడనమాట. నువ్వు ఎవరినైనా తిట్టావనుకో, తిడితే నిన్ను తిట్టగలిగేవాడిని, నిన్ను మళ్ళీ నీ దగ్గరికి రాకుండా చేసేవాడిని ఇంకొకడిని ఎవడో ఉసిగొలుపుతాడు. అదే ప్రహ్లాద చరిత్రలో వేధో దత్త వరప్రసాద గరిమన్ వీడింతవాడై మిమును బాధం పెట్టుచునున్నవాడని మదిల్ భావించి నే సాధింపందరిగాదుగా ఉన్న కడున్ సైరించితిన్ మీదటన్ సాధిల్తు సురలార నేడు చనుడా శంకింప మీకేటికి. దేవతలంతా హిరణ్యకశిపుడి బాధ తట్టుకోలేక భగవంతుడితో మొరపెట్టుకున్నారు. ఆయన కనపడలేదు, వినపడ్డాడు. నాయనలారా, బ్రహ్మదేవుడిచ్చిన వరములతో వీడు విజృంభించి అహంకరించి మిమ్మందరినీ బాధ పెడుతున్నాడని నాకు తెలుసు, మిమ్మల్ని హింసిస్తున్నాడని నేను ఎరుగుదును. అయినా ఇంకా వాడి కర్మం పరిపక్వం కాలేదు. ఆ కర్మ వాడికి పరిపక్వం అయ్యే రోజులు వస్తాయి. ఎందుకంటే వాడు మహాతపస్సు చేశాడు, 100 దివ్య సంవత్సరములు తపస్సు చేశాడు. ఆ తపస్సు చేస్తున్నప్పుడు వాడి శరీరం అంతా పుట్టలు పోసాయి, అడవి ఈగలు మీదకొచ్చి వాడి చర్మమంతా పీకి తినేసాయి, మాంసమంతా లాగేసాయి, కొవ్వంతా తినివేసాయి, కేవలం అస్థిపంజరం మిగిలింది. వాడి శరీరంలో ఇంకా ప్రాణం నిలబడింది. అంత తపస్సు చేశాడు. ఆ తపస్సుకి బ్రహ్మ మెచ్చుకుని వరాలు ఇచ్చాడు. ఆ వరం వాడికి తెచ్చిపెట్టింది కండ కావరం. ఆ వరంతో విజృంభించి మిమ్మల్ని హింసించిన ఇప్పుడు ఎందుకు ఏమీ చేయలేనంటే వాడి పాపం పండాలి. భవిష్యత్తులో వీడిని సాధిస్తాను, వీడింట్లోనే ఒక ముసలం పుట్టిస్తాను. కన్న కొడుకు శమదమ సంపన్నుడు నిర్వైరుడనక ప్రహ్లాదునిపై వాడన్నడలుగు. అక్కడ చెప్పాడు ఆయన. వాడింట్లో ఒక కన్న కొడుకు ఉంటాడు. వాడికి నలుగురు కొడుకులు ఉంటారు. అందులో పెద్దవాడు ప్రహ్లాదుడు. ఆయన శమదమ్మ సంపన్నుడు, ఇంద్రియ నిగ్రహం కలిగిన వాడు, బాహ్యేంద్రియ నిగ్రహం కలిగిన వాడు, అంతరింద్రియ నిగ్రహం కలిగిన వాడు. ఆ ప్రహ్లాదుని మీద ఈతడు ఆగ్రహిస్తాడు. ఇక అక్కడి నుంచి వీడి తపస్సంతా నశించిపోతుంది, వీడి పాపం పెరుగుతుంది, పుణ్యం నశిస్తుంది. అప్పుడు వీడి కర్మ పరిపక్వం అవుతుంది. అప్పుడు నేను ఇంట్లోకి వచ్చి, ఏది ఇప్పుడు నా వైకుంఠం మీదకి దండయాత్రకు వచ్చినా ఏమీ చెయ్యని నేను వాడి ఇంటిలోనే ప్రత్యక్షమై వాడిని సర్వనాశనం చేస్తానన్నాడు ఆయన. ఇదన్నమాట నిజ కర్మోపాత్తం అంటే. కాబట్టి మనందరం నిరంతరం ఏదో ఒక కర్మాచరణ చేస్తున్నాం.